ఉదయగిరిలో ఇరవై ఏళ్లు పార్టీ కోసం శ్రమించారు. సొంత డబ్బులతో సేవలు చేశారు. నాటి నుంచి నేటి ఎమ్మెల్యే వరకు విశ్రాంతి లేకుండా శ్రమించారు. గ్రూపు రాజకీయాలతో పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని స్థానిక నాయకులు నరసింహారావు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలో ఇరవై ఏళ్లు పార్టీ కోసం శ్రమించాను. సొంత డబ్బులతో సేవలు చేశాను. నాటి నుంచి నేటి ఎమ్మెల్యే వరకు విశ్రాంతి లేకుండా శ్రమించాను. గ్రూపు రాజకీయాలతో పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని స్థానిక నాయకులు బీసీసీఎల్ అధ్యక్షులు నరసింహారాజు ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కోసం పనిచేసే వారిని పక్కన పెట్టి భజన భ్రమదాలను ప్రోత్సహిస్తున్నారని, ఇటువంటి వారిపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇరవై సంవత్సరాల నుంచి పార్టీకి ఎంతో సేవ చేసిన, బూత్ కన్వీనర్ చేశా. విజయరామ టైం నుంచి కాకర్ల సురేష్ సారు వరకు మా సొంత డబ్బులు పెట్టాం మా పంచాయతీకి. మాకు అడుగడుగున నిరాశ ఎదురవుతుంది. ఏ విషయమైనా మమ్మల్ని సంప్రదించడం వల్ల ఈ మండల దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. ఈ పార్టీకి ఇంత ఖర్చు పెట్టినా కానీ ఈ దుర్మార్గులు అనేవాళ్ళు మండలంలో గ్రూపులు గ్రూపులు విడిపోయి మా ఆర్థిక మూలాలు దెబ్బతీసి మనల్ని మమ్మల్ని దేనికి రానీకపోయిండా పార్టీ అధ్యక్షుడు ఉండా బీసీసీఎల్ అధ్యక్షుడిగా బూత్ కన్వీనర్గా మూడు సార్లు చేశా. ఇంతవరకు ఎమ్మెల్యే సారు ఫోన్ చేసినా ఈ మండల నాయకుల వ్యవస్థ బాగలేదని ఎన్నికల ముందు చెప్పాము. కానీ ఈ డలార్ వ్యవస్థ అనేది తగ్గించుకొని టీడీపీ కార్యకర్తగా నా సొంత డబ్బులు విజయరామ టైం నుంచి కాకర్ల సురేష్ సార్ వరకు మా సొంత డబ్బులు ఎంతో ఖర్చు పెట్టాం. ఈ దుర్మార్గులు చేసిన ఈ వ్యవస్థ, ఈ డలార్ వ్యవస్థ, ఈ మండల నాయకులు దుర్మార్గులు మాకు ఏమి రా మా పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ కానుంచి డీలర్షిప్ వరకు మేము డీలర్షిప్ అడిగిన పార్టీ అధ్యక్షుడిని, నేను బీసీలకు పార్టీ అధ్యక్షుడిని అంటే డలార్ వ్యవస్థ, అతని రికమెండేషన్, ఇతని రికమెండేషన్, ఈ దుర్మార్గం ఎప్పుడు అయిపోవాలని ఇది నాలాంటి నాకు జరిగిన ఈ అవమానం, ఈ దుర్మార్గులు, ఈ డలార్లు ఎప్పుడు పోవద్దో ఈ ఎమ్మెల్యే సార్ కలగజేసుకొని, పార్టీ హైకమాండ్ కలగజేసుకొని ఈ దుర్మార్గులు, ఈ డలార్ వ్యవస్థ మా పంచాయతీలో దుర్మార్గులు ఉండరండి. మా పంచాయతీలో డబ్బులు అంత దుర్మార్గ వ్యవస్థ చేసి రాజకీయంలో అంత ఒక్క రూపాయి పెట్టేవాడు కాదు. పార్టీ సభ్యత్వానికి వంద రూపాయలు ఏంట్రా అని చెప్పిన పంచాయతీలో, మా చెరువుపల్లి పంచాయతీలో వంద రూపాయలు కాదు కదా, ఒక్క రూపాయి మా గతి.